రాత్రికాల ప్రార్థన మహాపరిషిత్తుడిన మా ప్రియ పరలోకపు తండ్రి మీ ఘనమే నామానికి వందనాలు స్థుతులు స్తోత్రాలు ప్రవ్వా రాత్రికాల సమయంలో మేమందరము కలిసి మీ పాదాల దగ్గర సాగిలపడి మిమ్మల్ని స్థుతించడానికి ప్రార్థించడానికి మాకిచ్చిన కృపను బట్టి మీకు వందనాలు దినమంతా కూడా మీ కాపుతల భద్రత మాపై ఉంచినందుకు వందనాలు మేము చేసే ప్రతి పనులలో ప్రయత్నాలలో మాకిచ్చిన విజయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి ఎక్కడైతే మేము ఈ దినము మీకు వ్యతిరేకంగా జీవించామో ఏ విషయంలో అయితే మేము పడిపోయామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి మమ్మల్ని మరణ సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా కొరకై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడోగా మీరున్నందుకు వందనాలు మమ్మల్ని ప్రేమించే రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు ఆ కల్వరులో మా కొరకై మీరు చేసిన బలియాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా వారు నీకు మొరపెట్టి విడుదల నీ ఎందు నమ్మిక ఉంచి సిగ్గు పడకపోయిరి అన్న మాటను బట్టి మీకు వందనాలు నిజమే తండ్రి ఈనాడు మా సమస్యలను బట్టి మా కష్టాలను బట్టి మాకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని బట్టి మీకు మొరపెట్టినప్పుడు మాకు వాటన్నిటి నుండి విడుదలనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా అలాగే మీ ఎందు మాత్రమే మేము నమ్మిక ఉంచినప్పుడు మమ్మల్ని సిగ్గుపరచని దేవుడోగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రవ్వా తండ్రి ఇట్టి కృపను మా అందరికి అనుగ్రహించినందుకు మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం మాకు దేవుడుగా ఉన్నందుకు వందనాలు ప్రతి దినము కూడా అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా అలాగే మా శత్రువుల విషయమై మాకు విజయాన్ని అనుగ్రహించండి ప్రభా వారి కుట్రల నుండి కుతంత్రాల నుండి మమ్మల్ని రక్షించండి తండ్రి అలాగే ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొనే కృపను మాకు ఇవ్వండి వాటి నుండి మాకు విడుదలను దయచేయండి మమ్మల్ని ఆశీర్వదించండి ప్రవా మా యొక్క అనారోగ్య సమస్యల నుండి స్వస్థత పొందే కృపను మాకు దయచేయండి ప్రవ అలాగే మా అప్పుల భారాల నుండి వడ్డీలు కట్టుకునే పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించి విడుదలను ఇవ్వండి మేము ఎదుర్కొంటున్న సాతాలు అంధకార దుష్ట శక్తుల నుండి సంపూర్ణంగా మమ్మల్ని రక్షించండి మా గృహముల చుట్టూ మీ దూతలను కావలిగా ఉంచి ఈ రాత్రి మా అందరికి సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి బ్రవ్వా అలసిపోయిన మా దేహాలకు మా మనసుకు సంతోషాన్ని ఇవ్వండి ప్రార్థిస్తున్న మేమందరము రేపటి దినములు చూచే కృపను మాకు అనుగ్రహించండి మరలా రేపు ఉదయ కాలమే మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మను ఆరాధించి స్థుతించి ప్రార్థించే తరుణాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి ప్రవ్వా ప్రియులు ఎవరైతే ప్రార్థిస్తున్నారో ఆ ప్రియుల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి వారి జీవితంలో ఉన్న కష్టాలు బాధలు నష్టాలు శ్రమల నుండి వారికి విడుదలంతా ఇచ్చేయండి ప్రవ్వా వారిని ఆశీర్వదించండి తండ్రి వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి తండ్రి మీ కాపుతల భద్రత వారిపై ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రవ్వా మరి ఎంతో భయంకరమైన దినముల మధ్య మేము జీవిస్తున్నాం ప్రవ్వా ప్రతి దినము ప్రత్యూ భయం భయంగా గడుపుచున్నాం ప్రభా దయచేసి మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అట్టి భయాల నుంచి నన్ను మమ్మను మా బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ఎవరైతే మీ అందు విశ్వాసం నుంచి ప్రార్థిస్తున్నారో మరి ఆ యొక్క బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిపించమని ప్రార్థిస్తూ యేసు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని చున్నాం తండ్రి ఆ గాడ్ ప్లస్ యు